Akhil బా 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 madam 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 please please madam lucky lucky wait wait thank you thank you.
పక్కన వచ్చి
రా కొద్ది ముందుకు రా, ముందుకు రా. వెనకాల వెనకాల చూసుకో.
Madam madam one second.
ఇక్కడ ఇక్కడ మ్యామ్, ఇక్కడ మ్యామ్.
సైడ్ సైడ్
నడుచుకుంటే తీసుకోండి. ఇక్కడ ఉంది మ్యామ్.
ఈ పక్క, ఈ పక్క, ఇంకా ఈ పక్క, ఆ పక్క, ఆ పక్క, ఆ పక్క, ఆ పక్క, ఈ పక్క, ఈ పక్క మేడం.
ఇట్లా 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 సార్ మీరు కొద్దిగా
మేడం
అందరూ చూడండి శుభం.
ఆ,
మే నైన్త్ రిలీజ్ అవుతుంది.
ఒక్క నిమిషం మేడం,
అందరూ చూడండి.
కొద్దిగా వెనకాల.
దర్శనం.
చాలా బాగా.
Vasanth sir,
నాకేం వైట్ వేసుకునేస్తాను.
ఏడు మన డైరెక్టర్ ఏడు?
రైటర్ మీరు
మా డైరెక్టర్ ఇంకా దర్శనం అవుతుంది.
నైట్ దేవుడు లేట్ పిలిచారు, లేట్ అవుతున్నారు.
అదే అదే.
దర్శనానికి లోపలికి వచ్చాను, మళ్ళీ బయటికి వెళ్ళాడు.
శేఖర్ శేఖర్ ఓకే
ఎవరండి
హీరోయిన్.
హీరోయిన్.
ఆ, నువ్వు అట్ట అరవద్దు కానీ తీ.
వీడికి అది ఎందుకు బరి కొద్ది చేస్తున్నా అరుస్తా ఉంటాడు.
నైన్త్ రోజు రిలీజ్ అవుతుంది శుభం. అందరూ కలిసి చూడండి వాళ్ళ ఫ్యామిలీస్ తోటి. అందరూ ఫ్యామిలీ, అమ్మమ్మ, మమ్మీ, అందరూ అందరూ వెళ్ళాలి పిల్లలతో సహా. అన్ని ఏజ్ గ్రూప్స్కి రెలవెంట్ ఉండబోతుంది. సో చాలా బాగుంది దర్శనం. సమంత మ్యామ్ కూడా వచ్చారు. సో పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము. మూవీ చాలా బాగుండబోతుంది. హారర్ కామెడీ, అసలు మీరు నవ్వి నవ్వి ఇంకా ఇమాజిన్ చేసుకోండి పీక్స్. అంటే చాలా రోజుల తర్వాత కొంచెం you know కొంచెం ఓల్డ్ జంధ్యాల గారి అలాంటి స్టైల్ ఉండబోతుంది movie. Wife and husband comedy, so it's gonna really work అనిపిస్తుంది. సో మీరందరూ చూడండి, అందరికీ స్ప్రెడ్ చేయండి, అందరూ టీజర్ చూడండి. సో మీకు నచ్చుతుందని నేను కోరుకుంటున్నాను. Thank you. అవును, ట్రాలాలా ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ first film.
సమంత గారు సమంత సమంత గారు ఫస్ట్ ఫిలిం. Teaser చూసినట్టయితే మీకు ఆ, కొంచెము టీజర్ చూసినట్టయితే మీకు కొంచెం ఆ కామెడీ కానీ ఆ హారర్ పార్ట్ కానీ అదంతా కొంచెం చాలా మిక్స్డ్ హారర్ కామెడీ ఫిలిం ఇది. అండ్ టీజర్కి రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది, దానికి thank you so much. And film అయితే దానికి నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. మేమందరం షూటింగ్లోనే చాలా ఎంజాయ్ చేసినాం అండ్ అదంతా స్క్రీన్ మీద రిఫ్లెక్ట్ అవుతుంది. డెఫినెట్లీ ఈ సమ్మర్లో మే నైన్త్ రోజు ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఫ్యామిలీ అందరితో కలిసి చూసే ఫిలిం తప్పకుండా చూడండి. మీరు two hours non stop enjoy చేస్తారు, అది మా guarantee. May ninth see you in theatres.
And also Shubham, మా శుభం ట్యాగ్ లైన్ మేము మీకు అందరికీ చెప్తున్నాను, శుభం చచ్చినా చూడాల్సిందే, ఓకేనా? సో చచ్చినా చూడాల్సిన మూవీ ఇది.
చచ్చినా చూడాల్సింది అది. అది ఆ ట్యాగ్ లైన్ ఎందుకు ఉన్నది మీకు సినిమా చూస్తే అర్థమవుతుంది.
సినిమా చూసాక తెలుస్తుంది. Thank you so much. Thank.